కేంద్ర కేబినెట్లో కీలక నిర్ణయాలు తీసుకుంది. తెలుగు రాష్ట్రాల్లో పారిశ్రామిక పార్కుల ఏర్పాటుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇరవై ఐదు వేల కోట్లతో ఆంధ్ర, తెలంగాణ, బీహార్, పంజాబ్లలో పన్నెండు పారిశ్రామిక పార్కులకు కేంద్రం ఆమోదం తెలిపింది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, బీహార్, ఉత్తరప్రదేశ్, పంజాబ్, ఉత్తరాఖండ్, కేరళ ఇతర ప్రాంతాల్లో పెట్టనున్న కొత్త పారిశ్రామిక పార్కులకు ఆమోదం తెలిపింది కేంద్ర కేబినెట్. ఈ ఆమోదంతో ఈ రాష్ట్రాల్లో పారిశ్రామిక వృద్ధి, ఆర్థిక అభివృద్ధిని గణనీయంగా పెరుగుతుందని భావిస్తోంది కేంద్రం. ఈ ప్రాజెక్టులు కొత్త ప్రాజెక్టులు ఒకటిన్నర ట్రిలియన్ పెట్టుబడుల్ని ఆకర్షించగలవని కేంద్రం భావిస్తోంది. కేంద్ర కేబినెట్లో కీలక నిర్ణయాలు తీసుకున్నారు. తెలుగు రాష్ట్రాల్లో పారిశ్రామిక పార్కుల ఏర్పాటుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇరవై ఐదు వేల కోట్లతో ఆంధ్ర, తెలంగాణ, బీహార్, పంజాబ్లలో పన్నెండు పారిశ్రామిక పార్కులకు కేంద్రం ఆమోదం తెలిపింది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, బీహార్, ఉత్తరప్రదేశ్, పంజాబ్, ఉత్తరాఖండ్, కేరళ ఇతర ప్రాంతాల్లో పెట్టనున్న కొత్త పారిశ్రామిక పార్కులకు ఆమోదం తెలిపింది కేంద్ర కేబినెట్. ఈ ఆమోదంతో ఈ రాష్ట్రాల్లో పారిశ్రామిక వృద్ధి, ఆర్థిక అభివృద్ధిని గణనీయంగా పెరుగుతుందని భావిస్తోంది కేంద్రం. ఈ కొత్త ప్రాజెక్టులు ఒకటిన్నర ట్రిలియన్ పెట్టుబడుల్ని ఆకర్షించగలవని కేంద్రం భావిస్తోంది.